ఉన్నాయో అందరికీ అందేటట్టు చేద్దాము. మగ్గాలు ఉన్నా లేకపోయినా కేవలం వయసు ప్రాతిపదికన మన చేనేత ఉపవర్ణాలు దాని ప్రాతిపదికన ప్రతి ఒక్కరికి ప్రతి పథకం అందేటట్టు చేద్దాం. గతంలో ఉన్న పెళ్లి కానుక కానివ్వండి, విదేశీ విద్య పథకం కానివ్వండి, సబ్సిడీ లోన్లు కానివ్వండి, అలానే మగ్గాలు కొనుక్కోవడానికి అవసరమైన డబ్బులు కానివ్వండి, అన్ని కూడా ప్రభుత్వం అందిస్తుందని చెప్పి ఈ రోజున అక్క ద్వారా నేను మీ అందరూ కూడా తెలియజేస్తున్నాను. ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ గతంలో చేనేత వర్గాలకి ఏ విధంగా అయితే క్లస్టర్లు ఏర్పాటు చేసి మీకు అండగా నిలిచామో ఆ రోజున మనము ఇవ్వగా కూడా పెన్షన్స్ ఇవ్వగా కూడా చాలా మిగిలిపోయినాయి. యాక్చువల్లీ పెన్షన్స్ ఇవ్వలేక కూడా మిగిలిపోయినాయి. అలాంటి మీకు పెన్షన్స్ రాక ఇవాళ చాలా మంది ఇబ్బంది పడుతున్నామని చెప్పి అన్నారు. పెన్షన్ ని నాలుగు వేల రూపాయలు చెప్పబోతున్నాము, యాభై ఏళ్ళకి పెన్షన్ వస్తుంది. బీసీలకి చేనేత వర్గాలు కూడా దాంట్లో ఇంక్లూడ్ అయి ఉంటుంది. మీకు చేనేత కార్డులు కూడా రాకుండా ఇవాళ చాలా మంది ఇబ్బంది పడుతున్నారు. చేనేత కార్డులు సరిగ్గా మనకి మగ్గాలు ఉన్నా లేకపోయినా చేనేత ఉపవర్గాలు అందరికి కూడా అది ఆశ వేసే వాళ్ళు కానివ్వండి, దారం నూనె నూలు తీసేవాళ్ళు కానివ్వండి, అలానే మగ్గాలు ఉన్న వాళ్ళు కానివ్వండి, ప్రతి ఒక్కరు కూడా ప్రతి పథకం అందేటట్టు చేద్దామని చెప్పి ఈ సభాముఖంగా మీ అందరూ కూడా తెలియజేస్తున్నాం. మీరందరూ చేయాల్సిందల్లా రేపు మే పదమూడవ తేదీ వచ్చే ఎలక్షన్లో సైకిల్ గుర్తు కాదు, ఎమ్మెల్యే ఓటు కానివ్వండి, ఎంపీ ఓటు కూడా రెండు కూడా సైకిల్ గుర్తు కొట్టేసి ఆశీర్వదించండి. అక్క మన ముందుకి మొట్టమొదటి మహిళా అభ్యర్థిగా కోవూరు నియోజకవర్గం చరిత్రలోనే మొట్టమొదటి మహిళా అభ్యర్థిగా ఇవాళ మన ముందుకు వచ్చారు. ఓటేసి గెలిపిద్దాం, మహిళలకి పెద్ద పీట వేద్దాం. అలానే ఎంపీ అభ్యర్థిగా మన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు వస్తున్నారు. ఇద్దరికి కూడా సైకిల్ గుర్తు కొట్టేసి ఆశీర్వదించండి. ఖచ్చితంగా గ్రామంలో ఉన్న సమస్యలు ఇక్కడ చూడండి, రోడ్డు రోడ్డు సమస్యలు ఉన్నాయి, సౌటి కాలువ సమస్యలు ఉన్నాయి, కొన్ని దగ్గరలు ఉన్నాయి, కొన్ని దగ్గర సౌటి కాలువలు లేవు, కొన్ని దగ్గర రోడ్లు ఉన్నాయి, కొన్ని దగ్గర రోడ్లు లేవు. వాటర్ ట్యాంక్ కట్టుకున్నాం, వాటర్ ట్యాంక్ నుంచి మంచినీళ్ళు రావట్లేదు. ఇలాంటి చాలా సమస్యలు ఉన్నాయి. అన్ని సమస్యలకి పరిష్కారం తెలుగుదేశం పార్టీ గెలుపు మాత్రమే అని చెప్పి ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాం. ప్రతి ఒక్కరు మీకు తెలిసిన వాళ్ళందరూ కూడా చెప్పండి. మంచి పథకాలు కూడా తీసుకొచ్చాం, మీకు పాంప్లెట్ అందించాం. ప్రతి ఒక్కరు దాంట్లో చదవండి. మంచి పథకాలు నారా చంద్రబాబు గారు మనకు అందిస్తున్నారు. ప్రతి ఒక్కరికి ఈ పథకం అందిద్దాం. వీటికి ఎటువంటి లింకులు లేకుండా ప్రతి ఒక్కరికి ఈ పథకాలు అందేటట్టు చేద్దామని చెప్పి ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తూ అవకాశం కల్పిస్తున్న గ్రామస్తులకి మీ ఉత్సాహం ఇలానే ఉండాలి. రానున్న ముప్పై ఐదు రోజుల పాటు ఇలానే ఉత్సాహంగా ఉండి ఓటేసిన తర్వాత మీరు రిలాక్స్ కండి. రానున్న పదిహేను వందల అరవై ఐదు రోజుల పాటు అక్క మీకోసం శ్రమిస్తుందని చెప్పి, అలానే నేను కూడా మీకోసం ఉంటానని చెప్పి ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాను.